ఓం నమో వెంకటేశాయ. కలియుగ వైకుంఠనాథుడు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని నిత్యం దేశ విదేశాల నుంచి వచ్చిన భక్తులు దర్శించుకుంటారు. క్షణకాలమైన నిత్య అలంకార ప్రియుడైన శ్రీవారిని దర్శించుకుంటే జన్మ ధన్యమని భక్తులు భావిస్తూ ఉంటారు. ఇక గోవిందుడి దర్శనం అనంతరం భక్తులు వారికి తోచిన విధంగా కానుకలు, విరాళాల రూపంలో స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటారు. మరికొంతమంది భక్తులు టీటీడీ దేవస్థానం ట్రస్టుకు విరాళాలు ఇస్తూ ఉంటారు. తాజాగా ఏడుకొండల స్వామికి ఎన్ఆర్ఐ రామలింగరాజు భారీ విరాళాన్ని అందించారు. రీసెంట్ గా వంద కోట్లు పెట్టి తన కూతురు పెళ్లి చేసిన రామరాజు శ్రీవారికి కళ్లు చెదిరిపోయే విరాళాన్ని అందించారు. తన కుమార్తె, అల్లుడి పేరు మీద ఈ డొనేషన్ను డీడీ రూపంలో టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుకి అందించారు.
Behalf of my son-in-law Vamsi Gadiraju and uh, Netra, my daughter, we'd like to donate this nine crores.
Tirumala శ్రీవారికి ఎన్ఆర్ఐ మంతెన రామరాజు ఏకంగా తొమ్మిది కోట్ల రూపాయల భారీ విరాళాన్ని అందజేశారు. తిరుమలలోని పీఎస్సీ ఒకటి రెండు మూడు భవనాల ఆధునీకరణకు ఈ మొత్తాన్ని డీడీ రూపంలో అందించారు. మంతెన రామలింగరాజు కూతురు నేత్ర, అల్లుడు వంశీ గాదిరాజు పేరిట ఈ విరాళాన్ని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుకు అందజేశారు. సామాన్య భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించాలనే గొప్ప ఉద్దేశంతో ఈ భారీ విరాళం అందజేశారు. రామరాజు మంతెన నిన్నటి వరకు పబ్లిక్ లైఫ్కి, మీడియాకు దూరంగా ఉంటున్న తెలుగు మూలాలున్న ఓ ఫార్మా బిలీనియర్. అయితే కూతురి పెళ్లి అట్టహాసంగా జరిపించి టాక్ ఆఫ్ the world అయ్యారు. అమెరికన్ ఫార్మా రంగాన్ని ఏలుతున్న రామరాజు ఒక్కగానొక్క కూతురు వివాహాన్ని రాజస్థాన్లోని ఉదయ్పూర్లో గ్రాండ్గా జరిపించారు. ఉదయ్పూర్లో జరిగిన ఈ డెస్టినేషన్ వెడ్డింగ్కు వచ్చిన వీవీఐపీల లిస్ట్ కారణంగానే ఈ పెళ్లి, రామరాజు పేరు అంతర్జాతీయంగా వార్తల్లో నిలిచింది. డొనాల్డ్ ట్రంప్ కొడుకు Donald Trump junior, Justin Bieber, Jennifer Lopez వంటి గ్లోబల్ స్టార్లతో పాటుగా హృతిక్ రోషన్, రణ్వీర్ సింగ్, రామ్ చరణ్ వంటి సినీ ప్రముఖులు హాజరు కావడంతో నేత్రా మంతెన, వంశీ గాదిరాజు వివాహం హాట్ టాపిక్ గా మారింది. ఈ వివాహానికి రామరాజు ఏకంగా వంద కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు టాక్ వినిపిస్తోంది. ఇక కూతురి వివాహం అనంతరం రామరాజు శ్రీవారిని దర్శించుకుని తిరుమలలోని భవనాల ఆధునీకరణకు తొమ్మిది కోట్ల రూపాయల విరాళాన్ని అందించారు. మంతెన రామరాజు శ్రీవారికి భారీ విరాళాన్ని ఇవ్వటం ఇది తొలిసారి కాదు. అంతకుముందు రెండు వేల పన్నెండులోనే ఆయన తిరుమల శ్రీవారికి పదహారు కోట్ల రూపాయల భారీ విరాళాన్ని అందించారు. ఆ సమయంలో కూడా ఆ విరాళం టీటీడీ చరిత్రలో అత్యధిక వ్యక్తిగత డొనేషన్ గా నమోదైంది. మొత్తం ఇరవై ఐదు కోట్లకు పైగా శ్రీవారి సేవలో ఆయన దానం చేసిన మొత్తం ఇప్పుడు నమోదైంది. ఈ డొనేషన్ గురించి టీటీడీ అధికారులు హర్షం వ్యక్తం చేస్తూ భక్తుల సౌకర్యార్థం ఈ నిధులు ఉపయోగపడతాయని తెలిపారు. శ్రీవారి భక్తులు ఇలా ధారాళంగా విరాళాలు ఇస్తే తిరుమల మరింత ఆధునికంగా, సౌకర్యవంతంగా మారుతుంది అని చైర్మన్ బీఆర్ నాయుడు అన్నారు. లగ్జరీ వివాహాలు, సెలబ్రిటీ పార్టీల మధ్యలోనూ శ్రీవారిని మరిచిపోని రామలింగరాజు భక్తికి మరోసారి సోషల్ మీడియాలో ఆయన ట్రెండింగ్లో ఉన్నారు.